హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎర్లీ మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యామండి మేడారానికి. అక్కడికి రీచ్ అవ్వడానికి హైదరాబాద్ నుంచి 230 కిలోమీటర్స్ ఉంది. అక్కడ రీచ్ అయ్యేసరికి 11 అయింది. ఇదిగో చూడండి, ఇది జంపన్న వాగు. వాటర్ ఉంటాయి జనరల్గా, బట్ మనం సమ్మర్లో రావడం వల్ల అసలు వాటరే లేవు. బట్ అయినా కూడా అక్కడే స్నానం చేసాం. వాటర్ ఫ్లో అయితే బాగానే ఉంది, నీట్గా ఉన్నాయి వాటరు. సో వెంటనే స్నానాలు చేసేసి ఇక్కడ ఉన్న గద్ద దగ్గరకు వచ్చాము. ఇది సరే ఎంట్రన్స్లోనే ఉంటుంది గద్ద. చూడండి, అక్కడ సమ్మక్క సారక్క రెండు గద్దలు ఉన్నాయి. మంచిగా ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళిపోయాం. చూడండి, మా అన్న కూతురు అస్సలు వినట్లేదు, దాని చుట్టూ తిరుగుతా అని అల్లరి అల్లరి చేస్తుంది, తిరుగుతూనే ఉంది అది, అస్సలు వినట్లేదు అసలు. చూడండి, చాలా ఇష్టం అండి తనకు అసలు దేవుళ్ళని మొక్కడం. అసలు ఎంత బాగా మొక్కుతుందంటే అసలు మనం కూడా అంత బాగా మొక్కం, అంత ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. సో ఇక్కడ దర్శనం చేసుకొని వెంటనే మేము లోపలికి వెళ్ళామండి. సో ఇక్కడ మేము దేవుడికి బెల్లాన్ని అర్పించాలనుకొని, సో నేను మా మమ్మీ బెల్లం ఎత్తుకున్నాము. అంటే బెల్లం అంటే జనరల్గా బంగారం అండి మనం. సో పూలదండ వేస్తున్నాము. సో అలా లోపలికి వెళ్ళి దేవుడికి సమ్మక్కకు సారక్కకు ఇద్దరికి బంగారాన్ని అర్పించి దేవుడి దర్శనం చేసుకున్నాం. ఇది సమ్మక్క అండి, ఇది సారక్క. సో ఇద్దరికి ఇద్దరు దేవతలకు ఇద్దరు గద్దెల మీదకి వచ్చి అక్కడ బెల్లాన్ని సమర్పించి, అంటే బంగారాన్ని సమర్పించి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. సో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కానీ మేము వచ్చిన టైంకి సమ్మర్ అయి ఉండడం వల్ల జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు. జనరల్గా అయితే ఇంత ప్రశాంతంగా దర్శనం అయితే అవ్వదు. నార్మల్ టైంలో వచ్చాం కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి నీట్గా మనకు అంత ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. సో సమ్మక్కకు సారక్క గద్దకు కొంచెం డిస్టెన్స్ ఉంటుందండి. సో అది కనిపించేది సమ్మక్క, ఇటు సైడ్ ఉన్నది సారక్క. చూడండి, హోప్ మీకు కూడా మంచిగా దర్శనం అయింది అనుకుంటున్నా. చాలామంది ఉన్నారండి అసలు. వాళ్ళు బంగారాన్ని చాలా అర్పిస్తున్నారు దేవతకు. సో ఇక్కడ ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ అర్పించిన బెల్లానికి అసలు చీమలు కానీ ఈగలు కానీ అస్సలు ఉండవండి. చుట్టుపక్కల అసలు ఒక్క ఈగ కూడా లేదు అసలు. దేవుడి మహిమ అంతా.
ఇది సో ఇదండి మేము సమ్మక్కకు సారక్క జాతరకు వెళ్ళి, జాతర కాదు జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాం. ఇది రాజుల గద్దె అండి. ఇది కూడా గద్దె. సో మంచిగా కూర్చొని దేవుడి ప్రసాదాన్ని తింటున్నాం. సో ఇక్కడ చాలామంది మొక్కుకుంటారండి, అంటే మాకు జరిగిన కోరికలు నెరవేరితే మేకలను కోస్తామని, లేదంటే కోళ్ళను అర్పిస్తామని. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు కోయడానికి. సో జస్ట్ చూపిస్తున్నాను మీకు. సో అక్కడ కోస్తున్నారు చూడండి అందరూ. సో ఇది దేవుడి ఇక్కడ వాటర్ అండి. ఇది మన చిలకల చెరువు అని ఉంటుంది. కంటిన్యూస్గా వాటర్ ఫ్లో అవుతుంది అండి. మనకు కొండల నుంచి వాటర్ ఎక్కడ వస్తాయో కూడా తెలియదు, కంటిన్యూస్. కానీ వాటర్ మాత్రం ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా, మనం డ్రింకింగ్ వాటర్, ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు, చాలా టేస్టీగా ఉంటాయి. సో చూడండి మా అన్న కూతురు ఇలా ఆడుకుంటుంది వాటర్లో. సో కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి రిటర్న్ అయిపోయామండి. సో ఇదండి మా ట్రిప్. Thank.